పరిశుద్ధాత్మ మనలో ఉండును. యోహాను సువార్త పద్నాలుగు పదిహేడు. ఆయన అంటే పరిశుద్ధాత్మ మీతో కూడా నివసించును, మీలో ఉండును. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలలో పరిశుద్ధాత్మ భూమి మీదకు వచ్చినట్లుగా చూడగలము. ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాడు. మనతో ఉన్నది పరిశుద్ధాత్మ. మనతో ఉన్న పరిశుద్ధాత్మ మారు మనసు, రక్షణ, నూతన జన్మ అనుభవం ద్వారా మనలోనికి వచ్చి మనలో ఉంటూ ఉంటాడు. నూతన జన్మ అనుభవం గల క్రైస్తవునిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చిన తరువాత మనకు రక్షణ నిశ్చయత వస్తుంది. రోమా ఎనిమిది పదహారు. ఫలితంగా ఒకటి, దేవుని పిల్లలమవుతాము. రెండు, పరలోక వారసులమవుతాము. మూడు, దేవునికి ఆలయముగా మార్చబడతాము. నాలుగు, దేవుని జీవ గ్రంథంలో మన పేరు లిఖించబడుతుంది. ఐదు, యేసు ప్రభు శరీరమనే సంఘములో అంగములమవుతాము. ఆరు, దేవునిని అబ్బా తండ్రి అని మొరపెట్టే ఆధిక్యతలోనికి వస్తాము. ఏడు, ఆత్మచేత ముద్రించబడతాము, కావున రాకడలో ఎత్తబడతాము. ఎనిమిది, ఆత్మ సంచకరువుగా ఉంటుంది. తొమ్మిది, పరిశుద్ధాత్మ మనలను పరిశుద్ధపరచుట ద్వారా దినదినము పరిశుద్ధపరచబడే అనుభవంలో ఉంటాము. తొమ్మిది, ఆత్మ వరాలను పొందగలము. పది, ఆత్మ ఫలమును ఫలించగలము. పదకొండు, అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయగలము. పన్నెండు, ధైర్యంగా సువార్తను ప్రకటించగలము. పదమూడు, దేవుని కొరకై రోషముగా జీవించగలము. పద్నాలుగు, క్రీస్తు ప్రభు సారూప్యంలోనికి మారి మన ద్వారా క్రీస్తు ప్రభువును చూపించగలము. పదిహేను, క్రీస్తు ప్రభువు నిమిత్తం ఏ విధమైన త్యాగాలైనా సరే చేయగలము. పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చిన తరువాత ఈ విధంగా దేవుని కొరకు మనము శక్తిగల శక్తిగల కార్యాలు చేయాలంటే మనలో ఉన్న ఆత్మ ఆధీనంలోనికి వెళ్ళాలి, ఆత్మతో నింపబడాలి, ఆత్మ నాయకత్వము క్రిందకు రావాలి, ఆత్మ ఆధిపత్యము క్రిందకు రావాలి. ఆ విధంగా ఆత్మకు అప్పగించుకోనట్లయితే, ఆత్మ ఆధీనంలో లేనట్లయితే బలహీనులుగా ఉంటాం. ప్రభువును, ప్రభు శక్తి సామర్థ్యాలను, గొప్పతనాన్ని చూపించలేము. కావున ఆత్మతో నింపబడదాం, పరిశుద్ధాత్ముని ద్వారా శక్తి కలిగిన కార్యాలు చేద్దాం. God bless you.